తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం ఆగస్ట్ నెల 4వ తారీఖు ఆదివారం 2024వ సంవత్సరం. సామెతల గ్రంథము 3వ అధ్యాయము 33వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును. ప్రియమైన వాళ్ళారా, తండ్రి అయినటువంటి దేవుడు నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదిస్తాడు అనే విషయాన్ని మనం చూస్తున్నాం. మనం నీతిమంతులుగా ఉంటే మన నీతిని బట్టి దేవుడు మన నివాస స్థలాన్ని ఆశీర్వదిస్తారు. మనం ఉండే స్థలం ఆశీర్వాదకరంగా ఉండాలి అని అంటే మనం నీతిమంతులమై ఉండాలి అనే సంగతిని వాక్యం ద్వారా చూస్తున్నాం. ఎప్పుడైతే మనము మన నీతిని మనము కాపాడుకుని మన జీవితంలో వాక్యానుసారమైన పిల్లల వలె నడుస్తామో అప్పుడు దేవుడు ఖచ్చితంగా మన నివాస స్థలాల్ని ఆశీర్వదిస్తారు. ఈ సంగతి ప్రతి ఒక్కరూ జ్ఞాపకం చేసుకోవాలని బైబిల్ బోధిస్తుంది. దేవుని యొక్క చిత్తములో మనం నడిపించబడాలి. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీరు ఇచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. అందరినీ మీరు దీవించి ఆశీర్వదించి కావలసిన దీవెన దయచేయమని, విదేశీ స్వదేశీయులను జ్ఞాపకం చేసుకోమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదంవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. God bless you all.